రాష్ట్రంలో ప్రాజెక్టులు అన్ని పూర్తి చేసిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కుతుందని టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు పద్మ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అర్హులైన రైతులందరికీ రైతు బంధు చెల్లించాలన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం జక్కాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ప్రాజెక్టులన్నీ పూర్తి చేసిన ఘనత సీఎం కేసీఆర్ గారికి, హరీష్ అన్న గారికి దక్కింది. ఆ ప్రాజెక్టుల ద్వారా గత 8 సంవత్సరాల నుండి రైతులకు నీళ్లు అందించి 2 పంటలకి నీళ్లు పుష్కలంగా ఇచ్చిన ఘనత హరీష్ అన్నకి, కేసీఆర్ సార్కి దక్కింది. 20 నెలలైనా కాంగ్రెస్ ప్రభుత్వము కనీసం రైతులకి కరెక్ట్ నీళ్లు అందియడము, ఎరువులు అందియడం కూడా లేదు. ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చడం లేదు. ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తా అన్నాడు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తా అన్నాడు, గృహిణులకి 2500 ఇస్తా అన్నాడు. అందులో ఏ ఒక్కటి చేయలేక 20 నెలలు గడిచినా కనీసం రైతులకు రైతు బీమా, రుణమాఫీ ఏది కూడా చేయకుండా చిత్తశుద్ధి లేకుండా ఉంటున్నాయి.